పెళ్లి చేసుకోబోతున్న సుధీర్ రష్మిలపై షాకింగ్ కామెంట్స్ చేశారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. హైపర్ ఆది గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఆ పేరు వింటేనే పంచుల మహారాజా అని గుర్తుకొస్తుంది. ఎలాంటి మూమెంట్కైనా ఎక్కడైనా సరే అది కొత్తదా పాతదా ప్లేస్ అని చూడకుండా ప్రతి మాటకి పంచులు వేసేవారిలో జబర్దస్తులు ఎవరు అంటే ఖచ్చితంగా హైపర్ ఆది పేరే వినిపిస్తుంది. అలాంటి హైపర్ ఆది సుధీర్ రష్మిలతో కూడా చాలా చాలా క్లోజ్గా ఉండేవారట. వారు బాగా కలిసి మరి ఎటు వెళ్ళినా కలిసి వెళ్ళడం రావడం లాంటివి చేస్తూనే ఉన్నారు. కానీ ఏ రోజు కూడా మరి సుధీర్ ఇదిగో రష్మిని ప్రేమిస్తున్నాను, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నామని చెప్పి ఏ రోజు కూడా హైపర్ ఆదితో సుధీర్ చెప్పలేదట. ఇక ఒక్కసారిగా వారిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట హైపర్ ఆది. ఏంటి సుధీర్ ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా చెప్పలేదు, అంత క్లోజ్గా ఉండేవారం, నీ ఇటు నువ్వు చెప్పలేదు అటు రష్మి చెప్పలేదు అంటూ కూడా చాలా ఫీల్ అయిపోయారట. ఎన్ని ఏదేమైనా వారిద్దరు పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి చాలా హ్యాపీఫుల్గా ఉండాలి వాళ్ళ లైఫ్ అంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.